హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో ఆరోగ్యకరమైన ఒక పాతకాలపు రెసిపీని అయితే చూపించబోతున్నాను. గంటి పిడికిళ్ళు. గంట్లు అంటే సజ్జలు అనమాట. సజ్జలతో చేసే కుడుములు అనమాట. ఎక్కువగా పాతకాలంలో మన అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఎక్కువగా చేసి ఆడపిల్లలు మెచ్యూర్ అయిన టైంలో పెట్టేవాళ్ళు అనమాట. తప్పకుండా ఈ రెసిపీని చేసి పెట్టడం వల్ల వాళ్ళకి ఆ టైంలో రక్తహీనత లేకుండా ఉండటం కోసము, నడుము నొప్పి లేకుండా ఉండటం కోసము, ఎముకలు స్ట్రాంగ్గా ఉండటానికి, శరీరం కూడా బాగా దృఢంగా ఉండటం కోసమని ఈ రెసిపీ చేసేవాళ్ళు. దానికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం అయితే చూసేద్దాము. ముందుగా ఒక కప్పు సజ్జలు అయితే తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకున్న సజ్జలు అనమాట ఇవి. ఒక బౌల్ తీసుకొని ఈ సజ్జలన్నింటినీ బౌల్లో వేసేసుకున్నాను. వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలన్నమాట. ఇలా మిల్లెట్స్ అనేవి ఎక్కువసేపు నానితేనే మనకి డైజెస్ట్ కూడా అవుతాయి అన్నమాట. మరుసటి రోజు మరొక 2-3 టైమ్స్ శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకొని ఈ విధంగా కొంచెం తడి ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ సజ్జలన్నిటిని కూడా నేను మిక్సీలో వేసుకుంటున్నాను. కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. ఒక 3 ఇలాచీ కూడా వేసుకొని కొంచెము బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పిండి అయితే పట్టుకోవాలి. జల్లించుకోకూడదు. సజ్జల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జల్లించుకోకుండా తినడం వల్ల జీర్ణశక్తికి కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందువల్ల జల్లించుకోకూడదు. ఇప్పుడు పిండిలో ఏమన్నా ముద్దల్లాగా ఉంటే వాటిని అన్నిటిని కూడా ఇలా కలిపేసుకోవాలి. ఒక కప్పు సజ్జలకి 3/4 కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. మీరు ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం కూడా వేసుకోవచ్చు. తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే అలా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని ఈ బెల్లం అంతటిని దీంట్లో వేసేసుకున్నాను. ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. నేను పావు కప్పు వేయబోయి హాఫ్ కప్పు వేసేసాను పొరపాటున. మీరు మాత్రం పావు కప్పే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. చూసారుగా బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని స్ట్రెయిన్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకుని బెల్లం వాటర్ని స్ట్రెయిన్ చేసుకున్నాను. మరొకసారి చెప్తున్నాను, పావు కప్పు మాత్రమే వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకోవడం వల్ల నాకు ఇంత లిక్విడ్ అనేది వచ్చిందనమాట. ఇలా బెల్లం వాటర్ మరుగుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో పాటు పావు కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము అనమాట. మీరు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఆడపిల్లలకి పీరియడ్స్ టైం అయితే మాత్రం పచ్చి కొబ్బరి వేయకండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని పిండిని దీంట్లో వేసుకొని లమ్స్ లేకుండా కలుపుకోవాలి. ఇది డయాబెటిక్ వాళ్ళు కూడా ఈ సజ్జలతో చేసినవి ఏ రెసిపీనైనా తీసుకోవచ్చు. చాలా హెల్తీ రెసిపీ అనమాట. Teenage అమ్మాయిలకే కాకుండా ఆడవాళ్ళకు కూడా రక్తహీనత ఎక్కువగా ఉంటుంది. అలా రక్తహీనత పోగొట్టడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ కుడుములు అనేవి మగవాళ్ళకి శరీర దృఢత్వానికి కూడా ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాపీగా తినగలిగే హెల్దీ రెసిపీ అనమాట. ఈలోపు పిండంతా కూడా ఇలా దగ్గర పడిపోయింది. పిండంతా కూడా బాగా ప్యాన్కి సపరేట్ అవ్వాలి. ప్యాన్కి సపరేట్ అయిపోయేంత వరకు పిండిని ఈ విధంగా ఉడికించుకోవాలి. నాకు కొంచెం ఎక్కువ టైం పట్టింది. తక్కువ వాటర్ వేసుకుంటే తక్కువ టైమే పడుతుంది. ఒక 10 మినిట్స్ పట్టిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుందాము. చల్లారి పెట్టుకున్న తర్వాత పిండి అంతటిని కూడా ఈ విధంగా చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని చిన్న చిన్న ముద్దలు తీసుకొని నేను ఇలా చూపించిన విధంగా మీరు ఈ విధంగా అన్ని కూడా చేసుకోవాలి. ఈలోపు నేను స్టవ్ మీద మందపాటి గిన్నె అయితే పెట్టుకోండి. నేనైతే కుక్కర్ పెట్టుకున్నాను. దాని మీద ఇలాంటి చిల్లుల గిన్నె ఒకటి పెట్టేసుకుని నెయ్యి అయితే అప్లై చేసుకుని పెట్టుకున్నాను అనమాట. వాటర్ బాగా మరుగుతుంది కదా, ఆ మరిగే దాని మీద ఇలాంటి గిన్నె పెట్టుకొని ఒక్కొక్కటి ఇలా పెట్టుకోవాలన్నమాట. అరిటాకు ఉంటే అరిటాకు కూడా వేసుకుని దాని మీద పెట్టుకుంటే ఇంకా మంచిది. చేసుకున్నవన్నీ కూడా ఇలా పెట్టేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీద 20 to 30 minutes అయితే వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని నాకు ఒక 26 మినిట్స్ అయితే పట్టిందనమాట ఉడకటానికి. ఇలా ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా గుచ్చి చూస్తున్నాను. ఈ పుల్లకి ఏమీ అంటుకోలేదు. ఇప్పుడు బాగా పర్ఫెక్ట్ గా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని గిన్నెని తీసి పక్కన పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత చూద్దాము. 10 మినిట్స్ అయిపోయిన తర్వాత చల్లబడిపోతాయి కదా, ఇవన్నీ కూడా ఇట్లా సపరేట్ గా వచ్చేస్తాయి, అతుక్కోవు అనమాట. చూసారు కదా, చాలా బాగా పర్ఫెక్ట్ గా వచ్చాయన్నమాట. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. సజ్జలతో చేసినది ఏమైనా కానీ హెల్త్కి చాలా మంచిది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో కుడుములు అనేవి. తప్పకుండా ఇంట్లో ఆడపిల్లలు కనుకుంటే కంపల్సరిగా ఇది వారానికి ఒక్కసారైనా చేసి పెట్టండి. ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఇలా చేసి పెట్టడం వల్ల ఇలాంటి పాతకాలపు వంటలు అనేవి మన పిల్లలకు కూడా మనము తినిపించిన వాళ్ళం అవుతాము. ఈ సజ్జ కుడుముల్ని మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.